రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. రాష్ట్రంలోని రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు, వారిని వ్యవసాయ రంగంలో నిమగ్నం చేసేందుకు ప్రభుత్వం అనేక పథకాలు రూపొందిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి కిసాన్ యోజనను ప్రారంభించింది. దీని ద్వారా ప్రభుత్వం ఆర్థిక ఉద్దీపనను అందిస్తుంది. 3 విడతలుగా విడుదల. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రతి సంవత్సరం 2000 రూపాయల చొప్పున 3 విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. ఈ పథకం ద్వారా ఇప్పటికే 16 విడతలు రైతుల ఖాతాల్లో జమ కాగా 17వ విడత అతి త్వరలో జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ డబ్బు ఖాతాలో ఎప్పుడు జమ అవుతుందనే సమాచారం ఇక్కడ ఉంది. పీఎం కిసాన్ యోజన సొమ్ము ప్రతి సంవత్సరం 3 వాయిదాలలో జమ చేయబడుతుంది. మొదటి విడత ఏప్రిల్ నుండి జూలై నెలలో జమ చేయబడుతుంది. రెండో విడత ఆగస్టు నుండి నవంబర్ వరకు జమ చేయబడుతుంది. మరియు మూడో విడతలో జమ చేయబడుతుంది డిసెంబర్ నుండి మార్చి వరకు. కాబట్టి 17వ భాగం త్వరలో విడుదల కావచ్చు. అదేవిధంగా పీఎం కిసాన్ యోజన సొమ్మును కూడా పెంచుతామని చెప్పారు. అవును, కిసాన్ డబ్బును 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయలకు పెంచుతారనే వార్త కూడా వైరల్ అవుతుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 17వ విడత రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసేందుకు ఈకేవైసీ తప్పనిసరి. మీరు కిసాన్ నిధి యొక్క తదుపరి విడత పొందాలనుకుంటే మీరు ఈకేవైసీ చేయాలి. ఈ మొత్తం చెల్లించకపోతే మీరు పీఎం కిసాన్ హెల్ప్ లైన్కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. ఫిర్యాదు చేయడానికి ఈ నెంబర్ 01124300606కు కాల్ చేయండి. పీఎం కిసాన్ బెనిఫిషనరీ స్టేటస్లో మీ పేరు తెలుసుకోవడానికి https://pmkisan.gov.in/rpt beneficiary status ఇక్కడ పీఎం కిసాన్ స్కీమ్ పేజ్ తెరవబడుతుంది. అక్కడ మీరు మీ రాష్ట్రాన్ని ఎంచుకోవాలి. తర్వాత జిల్లాను ఎంచుకొని తాలూకాను ఎంచుకోండి. దీని తర్వాత మీరు మీ పట్టణాన్ని ఎంచుకొని కొనుగోలు చేయాలి. తర్వాత గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేయండి.